AP assembly ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించిన TDP, జనసేన, బీజేపీ కూటమి ఇప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో తర్జన భర్జన పడుతోంది. వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణ ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎమ్మెల్సీ పదవికి వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరటం, జనసేన నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందటంతో ఈ ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయింది. దీనికి త్వరలోనే ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఇక్కడ స్థానిక సంస్థల ఓటర్లు వైసీపీకి ఎక్కువగా ఉండటంతో వాస్తవంగా ఇక్కడ వైసీపీ గెలుపు అనివార్యంగా మారింది. టీడీపీకి స్థానిక సంస్థల ఓటర్లు తక్కువగా ఉండటంతో టీడీపీ పోటీలో ఉన్నా గెలిచే అవకాశం లేదు. దీంతో ఎక్కడి నుంచి పోటీ చేయాలా వద్దా, పోటీ చేస్తే ఎవరిని అభ్యర్థిగా బరిలోకి దించాలనే విషయంలో ఇంకా ఏ క్లారిటీకి రాలేకపోతున్నారు. తాజాగా ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు కీలక నాయకులతో సీఎం chandrababu ఉండవల్లిలోని తన నివాసంలో చర్చించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ విజయ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, స్థానిక సంస్థల ప్రతినిధుల్లో వైసీపీకి చెందిన వారు ఎంతమంది టీడీపీ వైపు మొగ్గు చూపుతారు వంటి అనేక అంశాలపైన ఆరా తీశారు. జిల్లా ఎమ్మెల్యేలు, నాయకుల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. దీనిపై మరింత లోతుగా అధ్యయనం చేసి నిర్ణయం తీసుకునేందుకు వీలుగా ఆరుగురితో కమిటీని chandrababu నియమించారు. టీడీపీ నుంచి పల్లా శ్రీనివాసరావు, వంగలపూడి అనిత, గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణమూర్తి, జనసేన నుంచి పంచకర్ల రమేష్ బాబు, బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజులను కమిటీలో నియమించారు.